Hi friends, Electronics Corporation of India Limited Hyderabad నుంచి iti కంప్లీట్ చేసిన వాళ్ళకి డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఇప్పుడు మనం బ్రీఫ్లీగా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. పూర్తి వివరాలనే డిస్క్రిప్షన్ లింక్లో ఇచ్చాను, అఫీషియల్ నోటిఫికేషన్ ఉంది. అలాగే ఆన్లైన్ అప్లై లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి ఎవరైనా పూర్తిగా చదవాలనుకుంటే డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ పైన క్లిక్ చేసి చదవచ్చు. సో ఫ్రెండ్స్, టెక్నీషియన్ గ్రేడ్ 2 చూసుకున్నట్టయితే టోటల్గా మనకు 4 ట్రేడ్లకి అయితే ఉద్యోగ అవకాశాలకు నోటిఫికేషన్ వచ్చిందనమాట. ఎలక్ట్రానిక్స్ మెకానిక్ 7 వేకెన్సీలు, ఎలక్ట్రీషియన్ 6 వేకెన్సీలు, మెషినిస్ట్ 7 వేకెన్సీలు, ఫిట్టర్ 10 వేకెన్సీలు, టోటల్గా మనకు 30 వేకెన్సీస్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇందులో మనకి IT electrician కానీ ఫిట్టర్ కానీ చేసిన తర్వాత మీకు ట్రేడ్ థియరీ మీద నాలెడ్జ్ తక్కువగా ఉన్నట్లయితే మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఐఆర్యూ క్లాస్ అని చెప్పేసి మన యాప్ ఉంది, మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో IT electrical classes, అలాగే ఐటీఐ ఫిట్టర్ క్లాసెస్ 2 సంవత్సరాల ఫుల్ సిలబస్ కూడా వీడియోస్ రూపంలో మన యాప్లో అందుబాటులో ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మన యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు ట్రేడ్ సెలెక్ట్ చేసుకుని క్లాసెస్ అనేవి జాయిన్ అవ్వచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే మనకి ఇందులో 18 నుంచి 27 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి ఎలిజిబుల్. అంతేకాకుండా SC ST 5 years, OBC 3 years, physical హ్యాండిక్యాప్స్కి 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. మీ ఏజ్ అనేది 13/4/2024కి కాలిక్యులేట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ చూసుకున్నట్లయితే మీరు వీళ్ళు ఇచ్చిన ఏవైతే 4 ట్రేడ్లు ఇచ్చారో అందులో iti చేసిన తర్వాత అప్రెంటిస్షిప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. లేదా iti చేసిన తర్వాత 1 year experience అయిన మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెసింగ్ యూనిట్స్లో మీరు కంప్లీట్ చేసి ఉండాలి. అలాగైతే మీరు దీనికి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. మనకి ఇందులో బెనిఫిట్స్ ఇంకా శాలరీ ఇవన్నీ చూసుకున్నట్లయితే మనకి 20,480 రూపాయలు పర్ మంత్ ఉంటుంది. అలాగే యాన్యువల్ ఇంక్రిమెంట్ అనేది 3% అనేది ఉంటుందన్నమాట. అంతేకాకుండా ప్రతి ప్రభుత్వ ఉద్యోగం ఉన్నట్టే మనకి ప్రొవిడెంట్ ఫండ్ కానీ, గ్రాడ్యుయేటీ కానీ, మెడికల్ బెనిఫిట్స్ కానీ, లీవ్స్ కానీ ఇవన్నీ కూడా యాజ్ యూజువల్గా ఉంటాయి. ఇక రిజర్వేషన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకు టోటల్గా 30 వేకెన్సీస్లో కూడా 16 వేకెన్సీలు అన్రిజర్వ్డ్కి ఉన్నాయి. ఎకనామికల్ వీకర్ సెక్షన్కి 3 ఉన్నాయి. అలాగే ఓబీసీకి 9, ఎస్టీకి 1, ఎస్సీకి 1 అనమాట. సో ఫ్రెండ్స్, ఇక ఒక్కొక్క వేకెన్సీ 9 9 వేకెన్సీలు ఉన్నాయని చెప్పేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ 18 నుంచి 27 సంవత్సరాల మధ్యలో కనుక ఉన్నట్లయితే మీ అందరూ కూడా అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీస్ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మీరు అప్లై చేసి బాగా చదవండి. ఇక మోడ్ ఆఫ్ సెలక్షన్ ఎలా ఉంటుందంటే మనకి 2 స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ రిటర్న్ టెస్ట్ ఉంటుంది, తర్వాత మనకి ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. మనకి ఇది ఎలా అంటే రిటర్న్ టెస్ట్కి 85%, ట్రేడ్ టెస్ట్కి 15% వీళ్ళు కాలిక్యులేట్ చేసి ఈ విధంగా ఫైనల్ రిజల్ట్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఎవరైతే రిటర్న్ టెస్ట్ అనేది ఫస్ట్ టెస్ట్ బాగా అటెంప్ట్ చేశారో 1:4 బేస్లో తీసి వాళ్ళని ఇంటర్వ్యూ కాదు, ట్రేడ్ టెస్ట్కి పిలవడం జరుగుతుంది అనమాట. అంటే ఫస్ట్ మనం ఏది క్వాలిఫై అవ్వాలి, రిటర్న్ టెస్ట్ క్వాలిఫై అవ్వాలి, తర్వాత మనకి ట్రేడ్ టెస్ట్ ఉంటుందన్నమాట.
సో ఫ్రెండ్స్, ఇక రిటన్ టెస్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే మనం ఆన్లైన్లో అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు సిటీస్ అనేవి మనం చూజ్ చేసుకోవచ్చు. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ముంబై, నాగ్పూర్, న్యూఢిల్లీ, నోయిడా, కోల్కతాలో మనకి ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి అన్నమాట. మీరు ప్రిఫరెన్స్ వైజ్గా అక్కడ సెలక్షన్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక మనకి ఇంగ్లీష్లోని హిందీలోని ఎగ్జామ్ పేపర్ అనేది ఉంటుంది. మనకి ప్రతి రాంగ్ ఆన్సర్కి కూడా 0.25 నెగిటివ్ మార్క్స్ ఉంటాయి. అంటే 4 తప్పు ఆన్సర్లు రాసినట్లయితే మీకు ఒక మార్క్ అనేది లెస్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ఎగ్జామినేషన్ ప్రొసీజర్ అనేది ఉంటుందన్నమాట. ఎవరైతే అంటే అప్లికేషన్ ఫీజు ఉందన్నమాట 750 రూపాయలు. ఎవరైతే అప్లికేషన్ ఫీజు అనేది పే చేస్తారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రిటర్న్ టెస్ట్కి వెళ్ళేటప్పుడు అప్లికేషన్ ఫీజుకి సంబంధించిన రిసిప్ట్ పట్టుకెళ్ళాలని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఇక ట్రేడ్ టెస్ట్ విషయానికి వచ్చినట్లయితే ఎవరైతే రిటర్న్ టెస్ట్ ఫస్ట్ క్వాలిఫై అవుతారో వాళ్ళందరినీ కూడా ట్రేడ్ టెస్ట్ అనేది హైదరాబాద్లో ఉంటుందన్నమాట. అంటే మీరు ఏ ఎగ్జామినేషన్ సెంటర్స్లో ఎక్కడ రాసినా సరే ట్రేడ్ టెస్ట్ అనేది ఖచ్చితంగా మీరు హైదరాబాద్ అనేది వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇక document verification process for trade test. Trade టెస్ట్కి మనం వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మనం ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ అయితే పెట్టామో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒరిజినల్స్ పట్టుకొని విత్ హాల్ టికెట్, అలాగే అప్లికేషన్ మనం ఆన్లైన్ అప్లై చేసినప్పుడు ఏదైతే అప్లికేషన్ వస్తుందో అది, అలాగే మీ హాల్ టికెట్, ఇక నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు పే చేస్తాం కదా దానికి సంబంధించిన రిసిప్ట్ కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, జనరల్ కండిషన్స్ ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నోటిఫికేషన్లోనూ ఉంటుంది. మీరు అప్లై చేసే ముందు ఒకసారి క్వాలిఫికేషన్ చాలా జాగ్రత్తగా చదివి అప్లై చేయండి. ఇన్ కేస్ అందులో ఏమైనా మార్పులు చేర్పులు అంటే మీకు ఎలిజిబిలిటీ లేకుండా మీరు అప్లై చేసినా సరే మీరు ఎంత అంటే రిటర్న్ ఎగ్జామ్ క్వాలిఫై అయిపోయి ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత కూడా మిమ్మల్ని రిమూవ్ చేసే అథారిటీ అనేది వాళ్ళకు ఉంటుంది. అది క్లియర్గా రాస్తారు కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకొని మీకు ఎలిజిబిలిటీ ఉంటేనే మీరు అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, ఫీజు అనేది non refundable. General, OBC candidates, economical weaker section వాళ్ళు అప్లై ఫీజు పే చేయాలి. 750 రూపాయలు ఫీజు ఉంటుందన్నమాట. ఇక ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్ ఎవరైతే ఈసీఐలో రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉండి వాళ్ళు ఈ పోస్టులకు అప్లై చేద్దాం అనుకుంటారో వాళ్ళకైతే ఫీజు లేదు. ఓన్లీ జనరల్, ఓబీసీ క్యాండిడేట్స్ మాత్రమే, అలాగే ఎకనామికల్ వీకర్ సెక్షన్ క్యాండిడేట్స్ మాత్రమే ఫీజు అనేది పే చేయాలి. సో ఫ్రెండ్స్, ఫీజు కూడా పే చేసేటప్పుడు మనం ఆన్లైన్ అప్లై చేస్తున్నప్పుడు మనకి ఎస్బీఐ కొలెక్ట్ నుంచి మనకు ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారానే మనం అప్లికేషన్ ఫీజు అనేది పే చేయాలి. అప్లికేషన్ ఫీజు అనేది పే చేసిన తర్వాత ఖచ్చితంగా ఆ కాపీ అనేది మీతో పెట్టుకోవాలి. ఎందుకంటే దాంతో మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు కూడా మీకు మీ దగ్గర ఆ కాపీ ఉండాలి ఒరిజినల్. ఒకవేళ లేనట్లయితే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఇన్ కేస్ రిజెక్ట్ కూడా చేయొచ్చు. కాబట్టి మీరు సిస్టంలో పే చేసినప్పుడు అది స్క్రీన్ షాట్ తీసుకొని చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. అప్లికేషన్ ఎక్కడైతే పెడతారో ఆ ప్లేస్లోనే ఇది కూడా మీరు చాలా జాగ్రత్తగా దాచుకోండి. ఇక ఏ విధంగా అప్లై చేయాలంటే ECIL official వెబ్సైట్లోకి వెళ్ళి కెరియర్స్లోకి వెళ్ళండి, కరెంట్ జాబ్ ఓపెనింగ్స్ ఉంది. మీరు అక్కడ 23/3/2024 మధ్యాహ్నం 2 గంటల నుంచి 13/4/2024 మధ్యాహ్నం 4 గంటలు, సారీ 2 గంటల వరకు కూడా మీరు ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక ఇవి అఫీషియల్గా వీళ్ళు డేట్స్ అనమాట. మనకి రిటర్న్ టెస్ట్ కానీ హాల్ టికెట్స్ కానీ మనమే డౌన్లోడ్ చేసుకోవాలి, లేదా మెయిల్స్కి వస్తాయి తప్ప ఇంటికైతే పంపించడం జరగదు. కాబట్టి మీరు ఎప్పటికప్పుడే అఫీషియల్ వెబ్సైట్లు అనేది రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండాలి. www.ecil.co.inలో మనకి రిటర్న్ టెస్ట్కి సంబంధించిన హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ట్రేడ్ టెస్ట్కి సంబంధించిన డాక్యుమెంట్స్, అదే ట్రేడ్ టెస్ట్కి సంబంధించిన అడ్మిట్ కార్డు కూడా మనం అదే వెబ్సైట్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. Okay friends, thank you for watching. మీకు ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏమైనా డౌట్స్ కానీ క్వైరీస్ కానీ ఉన్నట్లయితే మాత్రం మీరు ఇది ఏదైతే ఈమెయిల్ ఐడి ఇచ్చారో ఆ ఈమెయిల్ ఐడి, 2 ఈమెయిల్ ఐడీలు ఇవ్వడం జరిగింది. ఆ రెండింటి ద్వారా మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన Indian recruitment update channel subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.